ఈ యొక్క పత్రికా సమావేశం ఎందుకు నిర్వహిస్తున్నామంటే, గడిచిన 5 సంవత్సరాలుగా సోదరులు మీరందరూ కూడా కదిరి రాజకీయ పరిస్థితులు గమనించుంటారు. గతంలో మాకు ఉన్నటువంటి అప్పటి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఆయన మాకందరికి కూడా టికెట్లు ఇచ్చి గౌరవించి గెలిపించడం జరిగింది. అనంతర రాజకీయ పరిణామాల్లో మా పార్టీకి కానీ, అప్పుడున్న మా పార్టీకి కానీ మాకు కానీ సంబంధం లేని వ్యక్తికి మున్సిపల్ చైర్మన్ ఇచ్చినా కూడా మేము ఆ రోజు ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులపైన ఉన్న నమ్మకంతో మేమందరం కూడా బలపరచడం జరిగింది. ఆయన మాటకు విలువ ఇవ్వడం జరిగింది. ఆ రోజునే మేము చెప్పాము, ఇటువంటి వ్యక్తులకి కొత్త వారికి మీరు నమ్మి ఇచ్చినట్టయితే రేపు ప్రొద్దున్నే దానివల్ల జరగబోయే పరిణామాలు కూడా మీరే ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పి కూడా ఆ రోజు నుంచి కూడా వారితో విభేదించడం కూడా జరిగింది. కానీ వారు ఎందుకో కానీ వారికి సభ్యత్వం లేని వాళ్ళకు కూడా ఆ రోజున చైర్మన్ చేస్తే మేమందరం గౌరవ కౌన్సిలర్లందరూ కూడా ఆమోదం తెలిపాము. ఆ విషయం మీ అందరికీ తెలుసు. గడిచిన 4-5 సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీలో కదిరిలో జరుగుతున్నటువంటి ప్రతి పరిణామాన్ని కూడా మీరందరూ గమనిస్తున్నారు. మేము ఏ రోజైనా కానీ సమావేశాలు బాగా జరగాలి, కదిరిలో ప్రజలు మాకు ఇంత మ్యాండేట్ ఇచ్చిన తర్వాత దరిదాపు 36 మందికి 30 మందిని గెలిపించినటువంటి ఈ కదిరి పట్టణ ప్రజలకి మనము వాళ్ళకి మెరుగైన సేవలు అందించాలనే ఉద్దేశంతోనే మేము ఏ రోజైనా కానీ పాటుపడడం జరిగింది. మాకు గడిచిన 5 సంవత్సరాల్లో కూడా మేము ప్రజలకు న్యాయం చేయలేకపోయాం. చాలా వరకు ఎస్పెషల్లీ కొన్ని వార్డులలో వాళ్ళ ఉన్నటువంటి రిలేషన్షిప్తో కానీ మరొక దాంతో కానీ పనులు జరిగాయి. కానీ మాలాంటి సీనియర్ల వార్డులోనే ఈరోజు కూడా సిగ్గుపడుతున్నాం. ఒక్క రూపాయి పని, ఒక్క రూపాయి పని అంటే ఒక్క రూపాయి పని జరగలేదు. ఇదే విషయం గడిచిన చాలా సమావేశాల్లో మేము విన్నవించుకోవడం జరిగింది. గడిచిన ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా మేమందరం కూడా పార్టీకే పనిచేసి కొత్త వ్యక్తికి టికెట్ ఇచ్చినప్పటికీ ఆ వ్యక్తిని మేము బలపరిచి మేము కనీసం 3 రోజులు టికెట్ ఇచ్చిన 3 రోజులకు కనీసం తనకు వైపు కూడా చూడడానికి భయపడుతున్నటువంటి నాయకులు ఉన్నటువంటి పరిస్థితుల్లో మీకందరికీ తెలుసు. మేమే దగ్గరుండి దాదాపు కౌన్సిలర్లు అందరం కూడా ఆయనకి సపోర్ట్ చేయడం జరిగింది, నైతికంగా మద్దతు ఇవ్వడం జరిగింది, తన ఎలక్షన్ చేయడం జరిగింది. అనంతర పరిణామాల్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము అందరూ కూడా చెప్పింది ఏమంటే, ఇప్పటికి జరిగిపోయింది జరిగిపోయింది, ఇకనైనా కానీ మీరు చైర్పర్సన్ మార్చి, ఎందుకంటే గతంలో 2.5 సంవత్సరం సమయం ఇచ్చాము, మిగిలిన సమయం వేరే వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి మా గౌరవ కౌన్సిలర్లందరూ కూడా గతంలోనే టూర్ పోవడం జరిగింది.
అందరూ కూడా గౌరవ ఎమ్మెల్యే గారికి ఆ రోజు టికెట్ రాలేదనే ఉద్దేశంతో ఎవరైతే ఈరోజు ఈ అవిశ్వాస తీర్మానానికి వ్యతిరేకం తెలుపుతున్నారో వాళ్ళే ఈరోజు మళ్ళీ లేదు వాళ్ళే ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు ఎవరైతే వీళ్ళు దిగిపోవాలని చెప్పేసి సంతకాలు సేకరణ చేసి టూర్లకు పోయి అన్నీ చేశారో ఈరోజు వాళ్ళే వాళ్ళని బలపరుస్తున్నారంటే మరి వాళ్ళు చేస్తేనే రాజకీయం, మిగతా వాళ్ళు చేస్తే రాజకీయం కాదు. ఒకసారి ఆలోచన చేసుకోవాలా. ఈరోజు కూడా చెప్తున్నాం, మాకి ఈరోజు ప్రసాద్ అన్న మీరు పార్టీ మారండి అని కానీ మరొకటి కానీ చెప్పలేదు. గతంలో 6 నెలల ముందు మేమే కౌన్సిలర్లందరూ మూకుమ్మడిగా మున్సిపల్ ఆఫీస్లో సంతకాల సేకరణ చేసినప్పటికి కూడా తను ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇటువంటివి నేను ప్రోత్సహించానని చెప్పి మాకు ఆ రోజు మద్దతు కూడా ఇవ్వలేదు. గడిచిన కాలంలో ఇటీవల జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాల్లో నోరు అదుపులో పెట్టుకోలేని కొద్దిమంది వ్యక్తులు లేనిపోని చేసి ఈ రోజున వాళ్ళ ఇది వాళ్ళే కొని తెచ్చుకున్నట్టయింది. కాబట్టి ఈరోజు కూడా మేము ఒకటే చెప్తున్నాం, మీకు మేము చేతులెత్తి గెలిపించినామనే ఒక నైతికత ఉంటే బేషరతుగా మీరు రాజీనామా చేసి మరొకరికి బలపరచాల్సిందిగా కోరుతున్నాం. లేని పక్షంలో ఈ రోజున మీకు తెలుసు, ఎన్నికల కంటే ముందు 6 మంది కౌన్సిలర్లు సొంత పార్టీని విడిచిపెట్టిపోతే కనీసం వాళ్ళని ఆపుకునే ప్రయత్నం కూడా చేయలేదు. ఎంతమంది కౌన్సిలర్లను మేము పోయి స్వయంగా మాట్లాడి తీసుకొచ్చి మీ దగ్గర వదిలిపెట్టినాం మాకు తెలుసు. కాబట్టి ఈరోజు కూడా చెప్తున్నాం, ఉన్నటువంటి ఎన్నికల కంటే ముందు మారినటువంటి 6 మంది కౌన్సిలర్లు, ఈ రోజున మేము ఒక 14 మంది కౌన్సిలర్లు, మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి 6 మంది కౌన్సిలర్లు, మీతో పాటు వచ్చినటువంటి వాళ్ళల్లో కూడా మరొక 5 మంది కౌన్సిలర్లు ఇప్పటికీ మాతో టచ్లో ఉన్నారు. దాదాపు 30 మంది కౌన్సిలర్లు తక్కువ కాకుండా 23వ తారీఖున అవిశ్వాస తీర్మానానికి హాజరవుతాం. ఖచ్చితంగా చైర్పర్సన్ గారు అంతకు లోపలే దిగిపోతే వారికి గౌరవిస్తాం, లేదంటే ఖచ్చితంగా దింపేయడం జరుగుతుంది. అనంతరం మాకు టచ్లోకి రాకపోగా కనీసం మమ్మల్ని సొంత పార్టీ మనుషులుగా కూడా పరిగణించడం లేదు. వాళ్ళు ఎంత కొనుక్కున్నారో మాకైతే ఇప్పటికీ అర్థం కావడం లేదు. మా కర్మ కొద్దీ మేము గడిచిన కౌన్సిలర్ ఎలక్షన్లో ఎప్పుడూ ఖర్చు పెట్టని విధంగా ప్రతి ఒక్కరూ అప్పు సప్పు చేసి ఖర్చు పెట్టుకుని వాళ్ళంతకు వాళ్ళు గెలిచి వస్తే ఆయన మీద ఉన్న గౌరవంతో మేము చేతులు ఎత్తినాం. వీళ్ళెవరు వీళ్ళతో సింగిల్ టీ తాగిన పాపాన్ని కూడా పోలేదు కౌన్సిలర్లు ఎవరు. ఇంత నడుస్తున్నాయి ఈ 15 రోజులే కాదు, 6 నెలలుగా కానీ సంవత్సరం రోజుల నుంచి కానీ ఏ వ్యక్తి కూడా మమ్మల్ని కనీసం ఎందుకు ఇట్లా జరుగుతుందని అడిగిన పాపాన పోలేదు. జిల్లా పార్టీ వాళ్ళు కానీ, కనీసం రాష్ట్ర పార్టీ వాళ్ళు కానీ, కదిరిలో పార్టీ వాళ్ళు అని చెప్పుకుంటానే పార్టీ వాళ్ళు కానీ, ఇది సొంత కుటుంబ వ్యవహారంలాగా వాళ్ళకి తయారైపోయింది తప్పించి పార్టీ అభివృద్ధి కోసం, పార్టీ సంక్షేమం కోసం వాళ్ళు పాటుపడడం లేదు. ఎందుకు చేస్తామండి? ఏం ఇప్పటి వరకు చేరినట్టు ఎక్కడ దాఖలా ఉందా?
లేదు.
వారు ప్రోత్సహించలేదు.
టీడీపీతో బ్రదర్, మీకు ఒకవేళ మీ అధిష్టానం ఒత్తిడి చేస్తే ఏం చేస్తారు?
ఎవరండి అధిష్టానం? మా అధిష్టానం ఇన్ని రోజులు ఏడ పండుకుంది? ఇన్ని రోజులు కదిరిలో ఇన్ని పరిణామాలు జరిగినాయి, ఎక్కడుంది అధిష్టానము? అధిష్టానం ఉంటే ఒక్కరోజైనా మమ్మల్ని పిలిపించి మాట్లాడినారా? ఎవరండి అధిష్టానం? అసలుకి సభ్యత్వం లేని వ్యక్తులకు టికెట్లు ఇచ్చి అటువంటి వ్యక్తులు కూడా మేము ఈరోజు పార్టీ కోసమే పనిచేసాం. మేమేం మా ఇంటి కోసం పనిచేయలేదు. గౌరవ శాసనసభ్యులు గారికి టికెట్ ఇవ్వలేదని 14-15 మంది రాజీనామా చేస్తే ఆ రోజు కూడా పార్టీ అధ్యక్షుడు ఎవరికైతే టికెట్ ఇచ్చిండో ఆ వ్యక్తికే మేము కృషి చేయడం జరిగింది. మేము ఎక్కడ పార్టీ లైన్ తప్పలే. ఈరోజు వెళ్ళిన వాళ్ళందరూ పార్టీ లైన్ తప్పిన వాళ్ళే. మీకు బాగా గుర్తుంటుంది. ప్రతి ఒక్కరు కూడా వాడెవడు వానికెవడు టికెట్ ఇచ్చింది, వాడెవడు వానికెవడు టికెట్. మేము అట్లా చెప్పలే. మా అధినాయకుడు ఎవరికైతే టికెట్ ఇస్తాడో మేము ఖచ్చితంగా పని చేస్తామన్నాం, పని చేసినాం. ఆ విషయం పార్టీ గుర్తించుకోవాలి. కనీసం సభ్యుల యొక్క గౌరవ మర్యాదలు కూడా ఆకాంక్షించకుండా, కనీసం ఎందుకు ఓడిపోయినామనేది కూడా విశ్లేషణ చేసుకోలేకుండా సంవత్సరం రోజులు గడుస్తున్నాయి, కార్యకర్తలకు ఇబ్బందులు ఎదురుతాయి అవుతున్నా కూడా ఒక్కడంటే ఒక్క లీడర్ వచ్చి మాట్లాడిన పాపాన్ని పోలేదు. వాళ్ళకి ఏమాత్రం నైతిక హక్కు ఉందా మమ్మల్ని మాట్లాడించడానికి? ఈరోజు కూడా గౌరవ చైర్పర్సన్ గారు, ఆమె మహిళ, ఆమెకు మాకు ఎటువంటి ఇది లేదు. ఆమెను మేము ఒక సోదరిగానే భావిస్తాము. ఆమె వెనకలున్నటువంటి ఈ వ్యక్తులు ఈ విషయం గమనించుకొని ఈ రోజైనా కానీ మీ గౌరవం కాపాడుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో దేనికైనా కానీ సిద్ధంగా ఉన్నాం. ఈ పార్టీనే ఇంకోటి విప్పులు గిప్పులు వర్తించము. ఇవన్నీ తెలియని వాళ్ళకి ఎవరికైనా చెప్తే అర్థమవుతుందేమో కానీ మాకు అన్నీ తల పండిపోయినాయి కాబట్టి దీంట్లో ఎన్నికి తగ్గే ప్రసక్తి లేదని కూడా తెలియజేస్తాం. 30 మందికి తక్కువ కాకుండా హాజరవుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
దాదా ఓకే, ఇక్కడే మీరు.